ఈ వీడియోలో sava 7501 smart paddy variety గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వరి రకం పంటకాలం ఎంత ఉంటుంది, ఈ వరి రకంలో పిలకల సంఖ్య ఎంత ఉంటుంది, ఒక ఎకరానికి ఎంత దిగుబడిని ఇస్తుంది, అలాగే ఈ వరి రకం ఎలాంటి తెగుళ్లను చీడపీడలను తట్టుకుంటుంది అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే వ్యవసాయ సంబంధిత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వెళ్తే sava 7501 smart paddy variety ఇది దొడ్డు వరి రకం. ఈ వరి రకంలో గింజలు పొడవుగా మరియు లావుగా ఉంటుంది. అందువల్ల రైతులు దీన్ని ఏ గ్రేడ్లో అమ్ముకోవచ్చు. ఈ వరి రకం రబీకి మరియు ఖరీఫ్కి అనుకూలంగా ఉంటుంది. ఈ వరి రకం మనకు 3 కిలోల బ్యాగులలో అందుబాటులో ఉంటుంది. ఈ వరి రకాన్ని మనం ఒంటిగర్రగా నాట్లు వేసుకోవాలి. sava 7501 వరి రకం స్వల్పకాలిక వరి రకం. ఈ వరి రకంలో పంటకాలం చూసినట్లయితే 120 నుంచి 130 రోజుల పంటకాలం ఉంటుంది. ఈ వరి రకం పంట పండించడానికి అన్ని భూములకు అనుకూలంగా ఉంటుంది. sava 7501 వరి రకం మొక్క ఎత్తు చూసినట్లయితే 100 సెంటీమీటర్ల వరకు ఇది పెరుగుతుంది. ఈ వరి రకంలో గంట బాగా వస్తుంది, పిలకలు ఎక్కువగా ఏర్పడతాయి. sava 7501 వరి రకంలో పిలకల సంఖ్య చూసినట్లయితే ప్రతి మొక్కకి 25 నుంచి 30 పిలకలు కలిగి ఉంటుంది. ప్రతి పిలక నుండి కంకులు ఏర్పడతాయి. అలాగే కంకి పూర్తిగా పాలు పోసుకొని ఒక్కొక్క కంకిలో గింజలు సుమారు 280 నుండి 320 వరకు గింజలు ఉంటాయి. ఈ వరి రకంలో గింజరాలే స్వభావం ఉండదు. ఈ వరి రకం చాలా వరకు మొగి పురుగును, అగ్గి తెగులును మరియు దోమపోటును తట్టుకుంటుంది. అలాగే ఈ వరి రకంలో మిల్లింగ్ శాతం చూసినట్లయితే 70% వరకు ఉంటుంది. sava 7501 వరి రకం అధిక వర్షాలకు, గాలులకు చేను పడిపోకుండా ఉంటుంది. వరి కోత సమయంలో కూడా గింజలు రాలవు. ఎందుకంటే ఈ వరి రకంలో వేరు మరియు కాండం దృఢంగా బలంగా ఉండడం వల్ల చేను పడిపోకుండా ఉంటుంది. sava 7501 వరి రకాన్ని అధిక దిగుబడినిచ్చే వరి రకంగా చెప్పుకోవచ్చు. ఈ వరి రకంలో సరైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే ఒక ఎకరానికి 35 నుంచి 45 క్వింటాల దిగుబడిని పొందవచ్చు. sava 7501 వరి రకం మనకు 3 కిలోల బ్యాగులలో ఇది అందుబాటులో ఉంటుంది. ఒక ఎకరానికి 6 కిలోల విత్తనాలు అవసరమవుతాయి. కొన్ని కొన్ని ప్రాంతాలలో రైతులు 6 నుంచి 9 కిలోల వరకు ఈ విత్తనాలను ఉపయోగిస్తున్నారు. దీనిని మనం ఒంటికర్రగా నాట్లు వేసుకోవాలి. ఈ వరి రకంలో నీటి వినియోగం చూసినట్లయితే ఈ వరి రకం నీటిని సమర్థవంతంగా వినియోగించుకుంటుంది. అందువల్ల 2 నుండి 3 నీటి తడులను ఇది ఆదా చేస్తుంది. ప్రభుత్వ ప్రమాణాల కంటే sava 7501 స్మార్ట్ రైస్ ఎక్కువ మిల్లింగ్ శాతాన్ని కలిగి ఉంటుంది. ఈ వరి రకాన్ని అటు రైతులకు మరియు ఇటు మిల్లర్లకు లాభదాయకంగా ఉంటుందని రైతులు చెబుతున్నారు.
ఈ వరి రకంలో గింజ పొడవుగా మరియు లావుగా ఉండడం వల్ల రైతులు వంట వండినప్పుడు అన్నం రుచిగా ఉంటుంది. మీరు ఈ వరి రకాన్ని సాగు చేయాలనుకుంటే ఈ వీడియో పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా మీ దగ్గరలో ఉన్న సీడ్స్ లేదా ఫర్టిలైజర్ షాపులలో ఇది అందుబాటులో ఉంటే మీరు అక్కడి నుంచి తీసుకోవచ్చు. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.